ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పళ్ళలో ఉంటాయి ఇవి? ఇది నాలుగు, అవతలది రెండు. అవతలది నీదే. అదే ఎన్ని పళ్ళు? పాల పళ్ళ కోడిదూడ. ఒకటి పాల పళ్ళ కోడిదూడ, అది ఫస్ట్ నుంచి వచ్చేసి ఇది రెండు పళ్ళు, ఇది నాలుగు పళ్ళు. ఏమున్నాయి ఈ జోడికి? ఇది ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్ చెప్తున్నారు, ఒక లక్ష ముప్పై వేలు. యా ఊరు మనది? వీరాపురం, గద్వాల మండల. బి వీరాపురం అంటే ఏది? ఎర్రవల్లి, ఎర్రవల్లి మండల్, జోగులాంబ గద్వాల జిల్లా. అడిగిరే వీటిని ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? ఓ లక్ష అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? ఒకటి ఇరవై ఐదు అయితే ఇస్తావు. పోతాయి పని బాగా గ్యారంటీ. ఆ కోడిదూడ ఎంత అడుగుతున్నారు మళ్ళా? ఒక్కదాన్ని ముప్పై వేలు అడుగుతున్నారు. దాని ఒక్కదాన్ని ఇచ్చే రేటు నలభై ఐదు వేలు ఇస్తావు. ఏమన్నా నేర్పినావు పని ఇట్లా? పని నేర్పినావు. ఏం పేరు నీ పేరు? తేజ. నెంబర్ చెప్పు sir.
Double nine
Double nine double six three six seven eight nine five. ఇది పాల పళ్ళల్లో ఉంది. అవతలది రెండు పళ్ళు, అవతలది నాలుగు పళ్ళు. ఎవరికన్నా అవసరం అయితే ఇది ఏ సైడ్ నేర్పించినావు పని? దీన్ని ఎడమ పక్క దీన్ని పని అయితే నేర్పించిండ్రట. ఇంకా వేసేయలేదా అసలు? ఏం పళ్ళు ఉడగొట్టలేదు? పళ్ళు అయితే ఉడగొట్టలేదట. ఎవరికన్నా అవసరం అయితే సేల్ కాకుంటే ఈ నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఎవరైనా సరే. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్ ఇది.